Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మొఘల్ సామ్రాజ్యంలో గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. సో ఈ చాప్టర్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇక్కడ చూస్తే కనుక మొఘల్ సామ్రాజ్యం యొక్క కాలం చూస్తే కనుక 1526 నుంచి 1857 వరకు వీళ్ళు మొఘల్ సామ్రాజ్యం వాళ్ళు పరిపాలించడం జరిగింది భారతదేశంలో. అయితే వీళ్ళు ఏ వంశాన్ని అంతం చేసి రావడం జరిగిందంటే ఢిల్లీ సుల్తాన్లో ఉన్నటువంటి చిట్ట చివరి చక్రవర్తి అయినటువంటి ఇబ్రహీం లోడీని అంతం చేసి బాబర్ ఈ మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించారు. సో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? బాబర్. మరి ఎవరిని అంతం చేసి ఈ సామ్రాజ్యాన్ని స్థాపించాలంటే ఇబ్రహీం లోడీ. లోడీ వంశంలో చిట్ట చివరి చక్రవర్తి అయినటువంటి ఇబ్రహీం లోడీని అంతం చేసి ఆయనను ఓడించి ఈ మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? బాబర్. సో టోటల్గా మొఘల్స్లో ఎంతమంది రాజులు ఉన్నారు? 19 రాజులు. 19 మంది రాజులు ఉంటే అందులో వచ్చేసి తొలి మొఘళ్ళు అండ్ మలి మొఘళ్ళు, అంటే great Mughals and later Mughals అనమాట. సో ఇక్కడ వచ్చేసి గ్రేట్ మొఘల్స్ ఈ 6 మెంబర్స్ అయితే చాలా ఇంపార్టెంట్. వీరి కాలంలోనే మొఘల్ సామ్రాజ్యం అనేది చాలా అభివృద్ధిలో ఉందన్నమాట. తర్వాత లాటర్ మొఘల్స్ వచ్చిన తర్వాత మలి మొఘళ్ళు వచ్చినప్పుడు పతన స్థాయిలోకి చేరిపోయిందనమాట, అంటే అంత ప్రాచుర్యంలో లేదు. సో ఇక్కడ మనకు 6 మెంబర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆరుగురు తొలి మొఘళ్ళు ఎంతమంది? 6 మెంబర్స్. సో వారు మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. తొలి మొఘళ్ళు బలమైన వారు. ఈ తర్వాత వచ్చిన మొఘళ్ళు లాటర్ మొఘల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా బలహీనులు. వారి కారణంగా రాజ్యం అనేది అంతమవడం జరిగింది మొఘల్ సామ్రాజ్యం. అయితే మరి మొఘల్ సామ్రాజ్యం ఏర్పడడానికి అతి ముఖ్యమైన ఒక యుద్ధం అనేది జరిగింది. ఆ యుద్ధం పేరేంటంటే మొదటి పానిపట్టు యుద్ధం. ఈ మొదటి పానిపట్టు యుద్ధం కారణంగా మొఘల్ సామ్రాజ్యం అనేది భారతదేశంలో స్థాపించడం జరిగింది. సో ఇక్కడ ఈ పానిపట్టు యుద్ధం, మొదటి పానిపట్టు యుద్ధం ఎవరికి జరిగింది? ఇబ్రహీం లోడీని ఓడించారని చెప్పాను కదా. సో బాబర్కి అండ్ ఇబ్రహీం లోడీకి మధ్య జరిగిన యుద్ధమే మొదటి పానిపట్టు యుద్ధం. ఈ మొదటి పానిపట్టు యుద్ధం కారణంగానే మొఘల్ సామ్రాజ్యం అనేది ఆవిర్భవించిందని గుర్తుంచుకోండి. మొఘల్ సామ్రాజ్యం ఆవిర్భవించడానికి కారణమైన యుద్ధం ఏంటి? పానిపట్టు యుద్ధం. అది ఎప్పుడు జరిగింది? 1526 ఏప్రిల్ 21 అయితే యుద్ధం జరిగింది. ఎవరికి? బాబర్కి అండ్ ఇబ్రహీం లోడికి. బాబర్ గెలుపొంది మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. 1526లో మొఘల్ సామ్రాజ్యం స్థాపించడం జరిగింది. ఎవరు? బాబర్. సో అండ్ ఇక్కడ మొఘలుల సామ్రాజ్యం స్థాపించడానికి కారణమైన యుద్ధం వచ్చేసి మొదటి పానిపట్టు యుద్ధం. అదే మొఘల్ సామ్రాజ్యం అంతం కావడానికి కారణమైన యుద్ధం ఏంటి? సిపాయిల తిరుగుబాటు. 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటు ఏదైతే ఉందో ఈ మొఘల్స్ పతనం కావడానికి కారణమైంది. సో ఇక్కడ మనకి రెండు యుద్ధాలు చాలా ఇంపార్టెంట్, మొదటి పానిపట్టు యుద్ధం అండ్ సిపాయిల తిరుగుబాటు. మొదటి పానిపట్టు యుద్ధం 1526 ఏప్రిల్ 21, సిపాయిల తిరుగుబాటు 1857లో జరిగింది. సో ఇక్కడ మనం గ్రేట్ మొఘల్స్ అన్నాం కదా, వాళ్ళు 6 మెంబర్స్. సో ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్, వీళ్ళు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ బాబర్, బాబర్ యొక్క కొడుకు హుమాయూన్, హుమాయూన్ యొక్క కొడుకు అక్బర్, అక్బర్ కొడుకు జహంగీర్, జహంగీర్ కొడుకు షాజహాన్, షాజహాన్ కొడుకు ఔరంగాబాద్. ఈ అందరిలో గొప్పవాడు ఎవరంటే అక్బర్. సో వీళ్ళు వచ్చేసి ఈ 6 మొఘల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా ఇంపార్టెంట్. వీరి కారణంగానే రాజ్యం అనేది చాలా అభివృద్ధి చెందింది. తర్వాత వచ్చినటువంటి లాటర్ మొఘల్స్, మళ్ళీ మొఘలులు 13 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బలహీనులు కారణం చేత రాజ్యం అనేది పతనం కావడం జరిగింది. సో వీరు మనకి చాలా ఇంపార్టెంట్, ఇలా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మొఘల్. మొఘల్ అనే పదం ఎక్కడి నుండి వచ్చిందంటే మంగోల్ అనే పదం నుండి ఈ మొఘల్స్ అనే పదం ఆవిర్భవించింది. ఇక్కడ చూస్తే కనుక వీరు ఎక్కడి నుండి వచ్చారంటే ఉజ్బెకిస్తాన్, మంగోలియాలోని ఉజ్బెకిస్తాన్ ప్రాంతానికి చెందినవారు. తొలి మొఘలులు, మలి మొఘలులు. 1526 నుంచి 1707 వరకు పరిపాలించింది తొలి మొఘలులు. మలి మొఘలులు వచ్చేసి 1707 నుంచి 1857 వరకు. ఔరంగజేబు తర్వాత కాలమే మలి మొఘలులు. ఔరంగజేబు వరకు ఉన్న కాలం తొలి మొఘలులకి సంబంధించింది. ఇక్కడ 1707 వరకు ఔరంగజేబు పరిపాలించిండు, తర్వాత వచ్చింది మలి మొఘల్స్ అనమాట. ఇక్కడ చూస్తే కనుక ఫస్ట్ పరిపాలించింది ఎవరు? బాబర్. బాబర్ వచ్చేసి 1526 నుంచి 1530 వరకు. తర్వాత ఇక్కడ హుమాయూన్ గురించి తెలుసుకోవాలి. హుమాయూన్ వచ్చేసి ఫస్ట్ 1530 నుంచి 1540 వరకు పరిపాలించిండు. ఆ తర్వాత గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లో వచ్చేసి సూర్ వంశం అనేది పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత 1555 నుంచి మరియు 56 వరకు, అంటే ఒక సంవత్సరం పాటు మళ్ళీ హుమాయూన్ పరిపాలించడం జరిగింది. అంటే రాజ్యాన్ని తిరిగి దక్కించుకొని పరిపాలిస్తాడు. కానీ కేవలం ఒక సంవత్సరం మాత్రమే పరిపాలించి గ్రంథాలయం ఉంటుంది అనమాట. అతను కట్టించిన ఒక గ్రంథాలయం పై నుంచి మెట్లపై నుంచి పడి చనిపోవడం జరుగుతుంది అనమాట హుమాయూన్. ఆ తర్వాత అధికారంలోకి ఎవరు వస్తారు? అతని కొడుకు అక్బర్ వస్తాడు. 1605 వరకు పరిపాలించాడు. జహంగీర్ వచ్చేసి 1605 నుంచి 1627 వరకు పరిపాలించాడు జహంగీర్. నెక్స్ట్ షాజహాన్ 1627 నుంచి 1658 వరకు పరిపాలించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఔరంగజేబ్ 1658 నుంచి 1707 వరకు ఔరంగజేబ్ పరిపాలించాడు. ఇక్కడ సూర్ వంశంని పాలించింది ఎవరంటే షేర్షా పాలించాడు. ఎప్పటి వరకు అంటే 1530 నుంచి 1540 వరకు ఈ షేర్షా అయితే పరిపాలించడం జరిగింది. సూర్ వంశానికి చెందినవాడు. సో ఈ మొఘల్స్కి మధ్యలో సూర్ వంశం అనేది పరిపాలించడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక బాబర్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్. ఇక్కడ తుజ్కి ఈ బాబరి అనే గ్రంథం, ఇది బాబర్ యొక్క స్వీయ చరిత్ర. ఏ భాషలో అంటే టర్కీలో రాయడం జరిగిందనమాట. సో ఈ తుజ్కి ఈ బాబరి అనే గ్రంథాన్ని పర్షియాలోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. బాబర్ నామా అనే పేరుతో ట్రాన్స్లేట్ చేశారు పర్షియాలో. సో ఎవరంటే అబ్దుల్ రహీం ట్రాన్స్లేట్ చేయడం జరిగింది పర్షియాలోకి. నెక్స్ట్ ఆంగ్లంలోకి ట్రాన్స్లేట్ చేసింది మేడం బావలిడ్జ్. దీన్ని తుజ్కి ఈ బాబరి అనే గ్రంథాన్ని వీళ్ళు ట్రాన్స్లేట్ చేయడం జరిగిందన్నమాట. సో బాబర్ భారతదేశానికి రాకన్నా ముందు బాబర్ యొక్క చరిత్ర ఏ విధంగా ఉందంటే, బాబర్ వచ్చేసి 1483 ఫిబ్రవరి 14న ఫర్గానా అనే రాజ్యంలో జన్మించాడు. ఫర్గానాలోని యాండెజాకి అనే ప్రాంతంలో జన్మించడం జరిగిందనమాట. సో ఇతని తల్లిదండ్రులు ఎవరని చూస్తే కనుక బాబర్ యొక్క తల్లిదండ్రులు ఉమర్ షేక్ మిర్జా, కుతులుక్ నిగార్ ఖాన్. ఉమర్ షేక్ మిర్జా వచ్చేసి తైమూర్ వంశానికి చెందినవాడైతే కుతులక్ నిగర్ ఖాన్ వచ్చేసి చెంగీజ్ ఖాన్ అనే వంశానికి చెందినవారు అన్నమాట. సో వీళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి ఒకరు తైమూర్ వంశానికి చెందినవారు ఉంటే చెంగీజ్ ఖాన్ వంశానికి చెందినవారు ఇంకొకరు. సో వీరి యొక్క సంతానమే బాబర్ అన్నమాట. బాబర్ యొక్క పేరు ఏంటంటే జహీరుద్దీన్ మహమ్మద్. బాల్యంలో పేరేంటి? జహీరుద్దీన్ మహమ్మద్. అండ్ బాబర్ని పులి, బాబర్ అంటే పులి అని అర్థం. ఏ భాషలో అంటే టర్కీలో బాబర్ అంటే పులి అని అర్థం. సో ఇతను వచ్చేసి 1494లో బాబర్ వచ్చేసి ఫర్గానా అనే రాజ్యం ఉంది కదా, సో దాన్ని పాలించడం జరిగిందన్నమాట. బాబర్ ఈ సామ్రాజ్యాన్ని పాలించడం జరిగింది ఫర్గానాని. ఆ తర్వాత ఏంటంటే బాబర్ వచ్చేసి సమర్కండ్ అనే ప్రాంతంపై దండయాత్ర చేయడం జరిగింది. ఆ యుద్ధం పేరు వచ్చేసి సార్ ఈపూర్ యుద్ధం. సార్ ఈపూర్ యుద్ధం సమర్కండ్ అనే ప్రాంతంపై చేయడం జరిగింది. అక్కడ ఎవరున్నారు చక్రవర్తి అంటే షైబావి ఖాన్తో యుద్ధం చేశాడు. ఎవరు? బాబర్. అయితే అక్కడ బాబర్ ఓడిపోవడం జరుగుతుంది. ఈ సమర్కండ్ ప్రాంతంపై ఏదైతే దండయాత్ర చేస్తాడో అక్కడ ఓడిపోవడం జరుగుతుంది. సో తిరిగి వచ్చేసి ఫర్గానా రాజ్యం ఉంటుంది కదా, ఆ రాజ్యానికి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. సో ఆ రాజ్యానికి వెళ్ళిపోయే క్రమంలో ఏదైతే రాజ్యం ఉందో బాబర్ది ఫర్గానా రాజ్యమో ఆ రాజ్యాన్ని కూడా ఒకరు ఆక్రమిస్తారన్నమాట. 1498లో ఉజ్బేకులు అనేవారు ఆ ఫర్గానాని ఆక్రమించడం జరుగుతుంది. ఫలితంగా బాబర్కి ఈ ఫర్గానా రాజ్యం పోతుంది అండ్ సమర్కండ్ కోసం చేసిన యుద్ధంలో ఓడిపోవడం కారణంగా ఆ రాజ్యం కూడా తనకి దక్కదు. ఫలితంగా తనకి ఫర్గానా దక్కదు, సమర్కండ్ రెండూ దక్కవు. సో ఆ టైంలో ఏం చేస్తాడంటే బాబర్ వచ్చేసి ఆ రెండు ప్రాంతాలను కోల్పోయి కాబూల్కి వెళ్తాడు. ఎక్కడికి? కాబూల్కి వెళ్తాడు. 1503లో ఆ కాబూల్లోని తిగ్గత్ అనే ప్రాంతంలో బాబర్ ఉంటాడనమాట. 1503లో కాబూల్కి వెళ్తాడు. తర్వాత 1504లో ఈ కాబూల్ ప్రాంతాన్ని బాబర్ ఆక్రమించుకుంటాడు. 1504లో కాబూల్ ప్రాంతాన్ని ఆక్రమించి బాబర్ అక్కడ రాజు అవ్వడం జరుగుతుంది. సో అతనికి వచ్చిన బిరుదులు ఏంటంటే బాదుషా గాజీ ఇతని యొక్క బిరుదులు. ఇంకా స్వీయ చరిత్రల రాకుమారుడు, ఉద్యానవనాల రాజు, కలందర్, సుగుణాల రాశి అనేది బాబర్ యొక్క బిరుదులు. సో ఇక్కడ బాబర్ని చూస్తే మన భారతదేశానికి ఏ విధంగా వచ్చాడు ఆ డీటెయిల్స్ చూస్తే కనుక మన భారతదేశంపై 1526లో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిండు. కానీ అంతకుముందు 4 సార్లు భారత్పై దండయాత్ర చేయడం జరిగింది బాబర్. 1519 నుంచి 1524లో 4 సార్లు ఈ దండయాత్ర అయితే భారత్పై చేసిండనమాట. సో ఆ దండయాత్రలో భాగంగా ఇతను ఏ ఏ ప్రాంతాలను ఆక్రమించాడంటే కెరా, సియోల్ కోటలను ఆక్రమించాడు అండ్ లాహోర్, ముల్తాన్ అనే ప్రాంతాలను కూడా బాబర్ ఆక్రమించడం జరిగింది. సో ఇక అఫీషియల్గా 1526లో మొదటి పానిపట్టు యుద్ధం జరిగింది ఇబ్రహీం లోడితో. సో ఫలితంగా బాబర్ వచ్చేసి ఈ మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిండనమాట. సో అయితే ఇక్కడ బాబర్ భారతదేశానికి రావడానికి కారణం ఏంటంటే భారతదేశానికి చెందిన వారు ఇతన్ని ఆహ్వానించడం జరుగుతుందన్నమాట. బాబర్ భారత్కు రావడానికి ప్రధాన కారకులు ముగ్గురు ఉన్నారన్నమాట. సో ఆ ముగ్గురు ఇతను బాబర్ని భారతదేశానికి ఆహ్వానించారు. ఎందుకొరకు అంటే ఇబ్రహీం లోడిని ఓడించటం కోసం ఈ ముగ్గురు బాబర్ని ఆహ్వానించడం జరిగిందనమాట భారత్కి. సో బాబర్ భారత్కి రావడానికి ప్రధాన కారకులు ఎవరు? ముగ్గురు చూస్తే కనుక పంజాబ్కి గవర్నర్గా ఉన్నటువంటి దౌలత్ ఖాన్ లోడి, ముల్తాన్కి గవర్నర్గా ఉన్నటువంటి అలం ఖాన్ లోడి అండ్ రాజపుత్ర రాజు అయినటువంటి రాణా సంగ్రామ సింహ్, ఇతను మేవాడ్ రాజు. ఈ ముగ్గురు బాబర్ని భారతదేశానికి ఆహ్వానించారు. సో గుర్తుంచుకోండి, దౌలత్ ఖాన్ లోడి, ఆలం ఖాన్ లోడి, మేవాడ్ రాజు అయినటువంటి రాణా సంగ్రామ సింహ్. ఈ ముగ్గురు ఒక కూటమిగా చేరి బాబర్కి హెల్ప్ చేసి ఇబ్రహీం లోడిని ఓడించడంలో వీళ్ళు ముఖ్య పాత్ర ఉందన్నమాట. సో ఫలితంగా బాబర్ వచ్చేసి మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించడం జరిగింది. అయితే 1526లో పానిపట్టు యుద్ధం జరిగింది, మొఘల్ సామ్రాజ్యం అనేది స్థాపించడం జరిగింది. తర్వాత వచ్చేసి బాబర్ కొన్ని యుద్ధాలు చేశారన్నమాట. అంటే ఈ యుద్ధాల కారణంగా అతను ఇంకా ఎక్కువగా బలంగా స్థాపించడం జరిగింది తన యొక్క రాజ్యం. ఆ యుద్ధాలు ఏంటంటే కన్వా యుద్ధం చేసిండు, చందేరి యుద్ధం, గోగ్రా యుద్ధం. ఈ మూడు యుద్ధాలు బాబర్ చేసిన యుద్ధాలు. కన్వా, పానిపట్టు తర్వాత చేసిన యుద్ధాలు ఏంటి? కన్వా యుద్ధం, చందేరి యుద్ధం, గోగ్రా యుద్ధం. సో ఇక్కడ చూసే కనుక భారత్లో మొఘళ్ళ పరిపాలనకు పునాది వేసిన యుద్ధం ఏంటి? మొదటి పానిపట్టు యుద్ధం. మొదటి పానిపట్టు యుద్ధం. సో ఈ యుద్ధంలోనే ఫిరంగి దళాలని వాడడం జరిగింది బాబర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇబ్రహీం లోడి ఈ ఫిరంగుల దళం కారణంగా యుద్ధ భూమిలో మరణించిన ఏకైక ఢిల్లీ సుల్తాన్. ఈ ఫిరంగి దళంలో వాడటం కారణంగా ఇబ్రహీం లోడి మరణించడం జరిగింది. అండ్ ఈ యుద్ధంలో బాబర్కి సహాయం చేసింది అతని యొక్క కుమారుడైనటువంటి హుమాయూన్. హుమాయూన్ ఇతనికి సహాయం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కన్వా యుద్ధం చేయడం జరిగింది. ఇది వచ్చేసి 1527 మార్చి 17న. సో మరి ఈ యుద్ధాన్ని ఎవరు చేశారంటే ఎవరెవరికి మధ్యలో జరిగింది? మేవాడ్ రాజు అయినటువంటి రాణా సంగ్రామ్ సింహకి అండ్ బాబర్కి మధ్యలో ఈ యుద్ధం జరిగిందన్నమాట. బాబరే ఈ యుద్ధంలో గెలుస్తాడు. అయితే ఇక్కడ రాణా సంగ్రామ సింహ రాజపుత్రులందరూ కలిసి ఈ యుద్ధాన్ని వ్యతిరేకంగా బాబర్కి వ్యతిరేకంగా చేయడం జరిగిండ్రు. అయితే ఇక్కడ రాజపుత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక విధానాన్ని పాటించారు. బందికట్టు అనే విధానంతో ఈ మొఘళ్ళ సైన్యంతో పోరాటం జరిగిందనమాట. సో ఆ ఫలితంగా ఈ రాణా సంగ్రామ సింహకి శత సంగ్రామ యుద్ధ వీరుడు అనే పేరు అనేది రావడం జరిగింది. అయితే ఇక్కడ ఆల్మోస్ట్ బాబర్ ఓడిపోయే క్రమంలో బాబర్ ఏం చేసిండంటే అక్కడ ఉన్నటువంటి సైన్యానికి కొన్ని ఆకర్షణీయమైన కొన్ని ఏమంటారు కొన్ని ఆఫర్స్ అనేది ఇవ్వడం జరిగింది. అదేంటంటే టాంగా అనే పన్నుని నిషేధిస్తానని చెప్పడం జరిగింది. ఇదేంటంటే హిందూ రాజులు ఉంటారు కదా, వాళ్ళు ముస్లిమ్స్పై విధించే ఒక మతపరమైన పన్ను అనమాట. మన హిందువులపై ఏదైతే మతపరమైన పన్ను జిజియా పన్ను విధిస్తారో అలా ముస్లిమ్స్పై విధించే పన్నే ఒక మతపరమైన పన్ను టాంగా. ఈ టాంగా పన్నుని నిషేధిస్తానని బాబర్ చెప్పడం జరిగింది. అక్కడ సైన్యానికి, అక్కడ ఎవరైతే సైన్యం ఉన్నారో వాళ్ళందరూ, అంటే ఆల్మోస్ట్ ఆ సైన్యంలో ముస్లిమ్స్ కూడా ఉంటారు కాబట్టి అయితే ఇంకోటి ఏంటంటే మద్యపానాన్ని నిషేధిస్తాను అని చెప్పడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే జిహాద్ అనే పదాన్ని ఉపయోగించి ఈ యుద్ధంలో గెలవటం జరిగింది కన్వా యుద్ధంలో బాబర్. ఈ ఫలితంగా బాబర్ ఈ యుద్ధంలో గెలవడం జరిగింది. సో ఈ యుద్ధ ఫలితంగా అతనికి గాజీ అనే బిరుదును పొందడం జరిగింది. సో గుర్తుంచుకోండి, కన్వా యుద్ధం వచ్చేసి ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ చందేరి యుద్ధం. చందేరి యుద్ధం వచ్చేసి 1528లో జరిగిందన్నమాట. ఇది వచ్చేసి బుందేల్ఖండ్ పాలకుడైనటువంటి మేదిని రాయ్కి వ్యతిరేకంగా అండ్ బాబర్కి మధ్యలో జరిగింది ఈ యుద్ధంలో. అయితే ఈ మేదిని రాయ్ ఎవరంటే ఈ కన్వా యుద్ధంలో రాణా సంగ్రామ సింగ్కి సహాయం చేసిన వాడన్నమాట. ఈ యుద్ధం నుండే రాజపుత్ర స్త్రీలు ఎవరైతే ఉంటారో జౌహార్ విధానాన్ని పాటించడం జరిగింది చందేరి యుద్ధం నుండి. అంటే రాజపుత్ర స్త్రీలు కూడా వాళ్ళ భర్తలు చనిపోతే ఆ అగ్నిలో దూకి తనకు తాను ఆహుతి అవ్వడాన్ని జౌహార్ సంప్రదాయం అనమాట. సో ఈ చందేరి యుద్ధం నుంచి జౌహార్ విధానాన్ని అనుసరించడం జరిగింది వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి గోగ్రా యుద్ధం 1529. 1526లో మొదటి పానిపట్టు యుద్ధం, 1527లో కన్వా యుద్ధం, 1528లో చందేరి యుద్ధం, 1529లో గోగ్రా యుద్ధం అనేది జరిగిందనమాట. ఇది వచ్చేసి మొఘల్స్కి వర్సెస్ మహమ్మద్ లోడికి మధ్యలో జరిగిన యుద్ధం. అండ్ ఈ బాబర్ చేసిన చివరి యుద్ధం ఏంటంటే ఈ గోగ్రా యుద్ధం అని గుర్తుంచుకోండి. తర్వాత వచ్చేసి 1529 మేలోనే రణతంబోర్ అనే ప్రాంతాన్ని కూడా బాబర్ ఆక్రమించాడు 1529. తర్వాత 1530లో మరణించాడు. 1526 నుంచి స్టార్ట్ అయితే 1530లో ఇతను మరణించడం జరిగిందనమాట. ఇతని యొక్క సమాధి వచ్చేసి ఢిల్లీలోని ఆరంబాగ్లో ఉంది. సమాధి ఢిల్లీలోని ఆరంబాగ్లో. అయితే అతని అస్థికలు, ఆ సమాధి నుంచి తీసిన అస్థికలు తీసి మళ్ళీ ఇంకో సమాధి అనేది చేయడం జరిగిందంట. అది ఎక్కడ అంటే కాబూల్లో. ఇది బాబర్కి ఇష్టమైన ప్లేస్ కాబూల్. సో ఆ ప్రదేశంలో ఈ అస్థికలను సమాధి చేయడం జరిగిందనమాట. సో బాబర్కి ఇష్టమైన పండు మామిడి. అండ్ ఇతను వచ్చేసి కాబూలీ బాగ్ అనేది నిర్మించడం జరిగింది. ఎక్కడ? హర్యానాలో. కాబూలీ బాగ్ హర్యానాలో. అండ్ ఇతను వచ్చేసి కథీ బాబరి అనే లిపిని కూడా ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. ఇతను మసవి అనే పుస్తకాన్ని రచించాడు. ముబాయక్ అనే ఒక ఛందస్సును కూడా రచించాడు. ఎవరు? బాబర్. మసవి అండ్ ముబాయక్ అనే వాటిని రచించడం జరిగింది. ఇతను ప్రాచుర్యంలోకి తెచ్చిన లిపి ఏంటి? కథీ బాబరి అనే లిపి. నెక్స్ట్ వచ్చేసి ఇతని తర్వాత ఎవరు? అతని కొడుకైనటువంటి హుమాయూన్ వచ్చేసి సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. తర్వాత వచ్చింది ఎవరు? హుమాయూన్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మరి బాబర్ ఉన్నప్పుడు అతనికి దక్షిణ భారతదేశంలో ఎవరు సమకాలీనులుగా ఉన్నారంటే శ్రీకృష్ణ దేవరాయలు వచ్చేసి తులు వంశానికి చెందిన శ్రీకృష్ణ దేవరాయలు బాబర్కి సమకాలీనులు అని గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసి బాబర్కి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you for watching. Bye bye.